ఓం నమ శివాయ. ఆత్మజ్ఞానమే లక్ష్యంగా కలవారు భగవాన్ రమణ మహర్షి జయంతి సందర్భంగా రాజశ్యామల పీఠంలో నిర్వహించే ఆత్మజ్ఞాన సప్తాహానికి హాజరవ్వండి, ఇందులో పాల్గొనండి. ఏడు రోజుల పాటు పూర్తిగా ఆత్మజ్ఞాన తరగతులు మరియు శిక్షణ పూర్తిగా ఉచితం. భగవాన్ రమణ మహర్షి వారి దివ్య జీవితంలో వారు ఆత్మజ్ఞానిగా ఏ ఏ అంశాలలో, ఏ ఏ విషయాలలో వారు ఏ రకంగా చరించారు దైనందిన జీవితాలలో, అంటే పరిపూర్ణంగా వారు ఆత్మజ్ఞానే, కానీ మన మానవ జీవిత మనుగడలో ఉన్నటువంటి ఎన్నో విషయాలలో ఆత్మజ్ఞానిగా తామరాకు మీద నీటి బొట్టులాగా ఎలా చరించారు అనే కొన్ని దివ్యమైన సంఘటనల ఆధారంగా మనం ఏ రకంగా వాటిని అనుసరించాలనే ఒక దివ్య జ్ఞానం మీకు వస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అది మా జీవిత అనుభవాన్ని మేము అనుభవించింది, రమణ మహర్షి వారి జీవితం నుంచి ఆదర్శంగా పొందింది, ఆచరించింది మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరు.